జయప్రదం చేయండి నూజివీడు బాలోత్సవాన్ని, జయప్రదం చేయండి నూజివీడు బాలోత్సవాన్ని, జయప్రదం చేయండి నూజివీడు బాలోత్సవాన్ని.
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి, జయప్రదం చేయండి నూజివీడు బాలోత్సవం రెండు, జయప్రదం చేయండి నూజివీడు బాలోత్సవం రెండు.
నూజివీడు బాలోత్సవం గత సంవత్సరం ఎంతో విజయవంతంగా సాధించాం, జరిపించాం. మీ అందరికీ తెలిసిన విషయమే. ఈ సంవత్సరం కూడా మీ అందరి సహకారంతో మేము ముందుకు సాగి ఈ బాలోత్సవాన్ని విజయవంతం చేయాలని మనసారా ఆకాంక్షిస్తున్నాం. ఇదే ఆహ్వానంగా మేము నూజివీడులోని ప్రముఖ విద్యా సంస్థలకు కానీ, ఉన్నత విద్యావంతులకు కానీ, వ్యాపారవేత్తలకు కానీ అందరికీ కూడా ఇదే మా ఆహ్వానం.
ఈ బాలోత్సవంలో ఇతోధికంగా విద్యార్థులందరూ ఉత్సాహంగా పాల్గొని వారు పాల్గొనడానికి ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, అధికారులు సహకరించి ఈ బా బాలోత్సవాన్ని మొదటిసారి కంటే ఇంకా ఘన విజయం పొందేటట్టుగా అందరూ సహకరించాలని కోరుకుంటున్నాను.
డిసెంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదున Saint Thomas High School Rajiv Circle దగ్గర నూజివీడు బాలోత్సవం రెండు జరపబోతున్నాం. నూజివీడు బాలోత్సవం వన్ గత సంవత్సరం మార్చి రెండవ తారీఖున, సారీ ఈ సంవత్సరం ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు మార్చి రెండవ తారీఖున సారథి ఇంజనీరింగ్ కాలేజీలో చాలా అద్భుతమైన వాతావరణంలో జరిగింది. ఈ రెండు బాలోత్సవం బాలోత్సవం రెండు రేపు సెయింట్ థామస్ హై స్కూల్లో జరగబోయే కాలేజ్ బాలోత్సవం మరింత విజయవంతం అవుతుందని, మరింత అద్భుతంగా, మరింత ఎక్కువ మంది విద్యార్థులు, గత బాలోత్సవంలో పదిహేను వందల పైగా విద్యార్థులు పాల్గొన్నారు. ఈ బాలోత్సవం రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల మంది విద్యార్థులు పాల్గొంటారని మేము ఆశిస్తున్నాం.
బాలోత్సవం టూ డిసెంబర్ ఇరవై ఒకటి ఇరవై ఇరవై ఐదున మరి Saint Thomas High School Rajiv Circle నందు నిర్వహించడం జరుగుతుంది. మరి నూజివీడు చుట్టుపక్కల ఉన్నటువంటి ముసునూరు, చాట్రాయి, నూజివీడు మండలాలు, ఆగిరిపల్లి మండలాల నుంచి అన్ని పాఠశాలల నుంచి కూడా విద్యార్థులందరూ అన్ని ఈవెంట్స్లో పాల్గొని వాళ్ళ యొక్క ప్రతిభను కనపరిచి మరి వాళ్ళు వాళ్ళలో ఉన్నటువంటి ప్రతిభని కనపరుస్తారని కోరుకుంటూ మరి ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకున్నటువంటి బాలోత్సవ కమిటీని అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.